Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న మాట చెప్పాలి. ఏంటి అంటే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి, టెన్త్ క్లాస్మేట్ అనమాట, మా ఫ్రెండ్ అపర్ణ అని. సో తను కూడా ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేసింది. రెసిపీస్ కాదు, సో ఫన్నీ వీడియోస్ ఉంటాయన్నమాట. అది కూడా షార్ట్స్లో ఎక్కువ పెడుతూ ఉంది. సో మీరు ఒకసారి తన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. తన ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఛానల్ పేరు లైక్ ఏ అపర్ణ అనమాట ఛానల్ పేరు. సో తను ఫన్నీ ఫన్నీగా అలా ఇంటి పక్కన ఉన్న తన ఫ్రెండ్స్ తోటి కలిపి చేస్తూ ఉందన్నమాట. కొంచెం ఒకసారి చూసి మీరు ఎంకరేజ్ చేశారంటే ముందు ముందు ఇంకా మంచి మంచిగా వీడియోస్ అయితే పెడుతుంది. సో ఒకసారి చూస్తారనుకుంటున్నాను. సో చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక మన వ్లాగ్లోకి వెళ్ళిపోతే, ఇంక ఇక్కడ ఏంటంటే నేను పిల్లలకి లంచ్ బాక్స్ అయితే చేస్తున్నాను. సో లంచ్ బాక్స్లోకి ఎగ్ దోశ అయితే వేస్తున్నానండి. ఏంటంటే ఆ నైట్ చేసిన కర్రీస్ ఉన్నాయన్నమాట, నాన్ వెజ్ కర్రీస్. సో ఇంక మా వారికి ఏంటంటే అవే పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలు నాన్ వెజ్ తినరు కదా, సో మీకు తెలుసు కదా చాలా మందికి ఓన్లీ ఎగ్ ఒకటే తింటారు, ఇంకా మిగతా చికెను మటను ఇట్లా ఏం తినరు. సో అందుకని చెప్పి ఇంకా వాళ్ళ కోసం ఎగ్ దోశ అయితే వేస్తున్నాను. ఈజీగా అయిపోయేది ఎగ్ దోశ లేదంటే ఎగ్ రోలు. ఇష్టంగా తింటారు, బాగుంటాయి కూడా. ఎక్కువగా ఎగ్ రోల్ కడతాను, కాకపోతే ఇంక ఇవాళ చపాతీ చేయలేదు. సో దోశ పిండి ఉందని చెప్పేసి ఇంకా ఎగ్ దోశ అయితే వేస్తున్నాను. ఒక దోశ ఎగ్ దోశ, ఇంకోటేమో ప్లెయిన్ దోశ. అయితే మామూలుగా నేను ఎగ్ దోశలో వేసేటప్పుడు వెల్లుల్లి కారం వేస్తాను. సో ఇంక ఇవాళ ఏంటంటే అది కూడా చేయలేదు బద్ధకంతో. మామూలు కారపొడి ఉంటుంది కదా, మనం ఇడ్లీతో తింటాం కారపొడి. సో అది ఉంటే దోశ వేసేసి పైన ఎగ్ కొట్టి బాగా ఎగ్ అంతా అప్లై చేశాక కొంచెం కారపొడి వేసాను. ఇలా కూడా బాగుంటుంది కారపొడితో కూడా. సో ఒకటి పెట్టేశాను బాక్సుల్లో, అలాగే ఒక ప్లెయిన్ దోశ అనమాట. అయితే ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఈ పెనం అడుగుతారు. సో ఈ పెనం లింక్ అడుగుతారు కదా, సో నేనైతే ఇది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇది ఏం బ్రాండ్ అని అడుగుతున్నారు, ఇది ఫ్లిప్కార్ట్ వాళ్ళదండి, ఫ్లిప్కార్ట్ బ్రాండ్ అనమాట. సో ఒకసారి చూడండి, మళ్ళీ కామెంట్స్లో అడగండి. నేను లింక్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే మా ఫ్రెండ్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అలాగే ఈ పెనం లింక్ కూడా ఇస్తాను. ఇంకా నన్ను చాపర్ లింక్ కూడా చాలా మంది అడుగుతున్నారండి. నేను చాపర్ తీసుకొని త్రీ ఇయర్స్ అయ్యింది. సో నా దగ్గర ఆ లింక్ లేదు, అసలు అది ఏ బ్రాండ్ ఏంటి కూడా నాకు తెలీదు. త్రీ ఇయర్స్ అయిపోయింది కదా, అది పర్టికులర్ బ్రాండ్ అయితే ఏం కాదు, మామూలు రెగ్యులర్ బ్రాండే అది. దాని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ లోపల అనమాట చాపర్. అంటే చాలా మంది అడుగుతున్నారు చాపర్, ఇప్పుడే కాదు చాలా మంది అడిగారు. కాకపోతే అది మాత్రం నా దగ్గర లింక్ లేదు, అందుకే ఇవ్వట్లేదు. సో పిల్లలకి ఏంటంటే ఇంక బాక్స్ కట్టి మా వారికి పిల్లలకి ఇచ్చేసాను. అయితే అస్సలు కాయగూరలే లేవండి ఇంట్లో, కనీసం ఉల్లిపాయలు కూడా లేవు. అందుకని మా వారిని ఏం చెప్పానంటే నన్ను రైతు బజార్ దగ్గర వదిలేసి నువ్వు వెళ్ళిపో అని చెప్పాను. సో తను ఇంకా నన్ను ఇక్కడ రైతు బజార్ దగ్గర డ్రాప్ చేసేసి తనైతే వెళ్ళిపోయారనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా కాయగూరలు తీసుకుంటా ఉన్నాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మామూలుగా సండే టైంలో వెళ్తాం కదా, ఎయిట్ ఓ క్లాక్కే అన్నీ అయిపోయి ఉంటాయి సండే. ఎందుకంటే అందరూ సండే వస్తారు కదా తీసుకోవడానికి. సో ఇప్పుడు ఏంటంటే నేను వెనస్డే వెళ్ళాను. సో ఆ వెనస్డే కాదు, థర్స్డే వెళ్ళాను. సో ఆ రోజు ఏంటంటే వీక్ డేస్ కదా, సో అంత రష్ లేదనమాట. సరే అని చెప్పి అన్నీ తీసుకున్నాను కాయగూరలన్నీ. ఇంకా అక్కడి నుంచి ఆకుకూర విత్తనాలండి ఎక్కడా లేవండి అసలు ఆకుకూర విత్తనాలు. ఇక్కడ ఉన్నాయి. అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ కూడా ఎక్కువ లేవు, రెండు రకాలే ఉన్నాయి. అందుకనే నేను పెద్ద నర్సరీలకి వెళ్ళాను అనమాట. షీలానగర్ వైపు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళాను. కాకపోతే అక్కడ కూడా దొరకలేదు. సో మీకు ఎవరికైనా ఆకుకూర విత్తనాలు కావాలి అంటే మాత్రం ఇదొచ్చేసి మా ఏరియా పేరేంటి, ఇక్కడ ఎన్ఏడి దగ్గరలో ఉంటుందండి రైతు బజారు. సో అక్కడ అనమాట మేము తీసుకునింది. అన్ని రకాల విత్తనాలు ఉన్నాయి, కాయగూరలు, ఆకుకూరలు, పాలకూర, చుక్కకూర, బచ్చల కూర, ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట ఆకుకూరలు అన్ని విత్తనాలు. సో ఇదిగోండి ఇవి తీసుకున్నాను. ఒక నాలుగైదు రకాల ఆకుకూరలు, ఇంకా బీరకాయ, ఇంకా చిక్కుడుకాయలు అన్నీ ఉన్నాయి. నేనైతే పచ్చిమిర్చి, బీరకాయ తీసుకున్నాను. ఇంకొక నాలుగు రకాల ఆకుకూరలు అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంకా అన్ని వెజిటేబుల్స్ అన్నిటిని తీసుకొని బయలుదేరాను.
హాయ్ అండి, కాయగూరలన్నీ కొనేసాను. ఆటో కోసం వెయిటింగ్, ఎప్పుడు వస్తుందో ఆటో వెయిట్ చేస్తూ ఉన్నాను. వస్తున్నట్టుంది, ఆటో వస్తుందండి.
ఇదిగోండి ఇంకా ఇంటికైతే వచ్చేసాను. అంత కాయగూరలన్నీ మోసుకొని ఆటో ఎక్కి రావాలి అంటే అసలు ఎంత చిరాకు వచ్చిందో, చేతులు బాగా నొప్పెట్టేశాయి. అప్పటికి ఎక్కువ కాయగూరలు అయితే ఏం కొనలేదు, కొన్నే కొన్నాను. ఆ కొన్ని కూడా అంటే ఒక అన్నీ కలిపి ఒక ఫైవ్ కేజెస్ అలా ఉంటుందేమో. ఆ ఫైవ్ కేజెస్ బ్యాగ్ కూడా మోయలేకపోయాను, చెయ్యి బాగా నొప్పెట్టేసింది. అంటే రైతు బజార్ నుంచి బయట రోడ్డు దగ్గరికి వచ్చి అక్కడ ఆటో ఎక్కాలన్నమాట. సో ఇంక అలా ఎక్కి వచ్చేసరికి చేతులు కొంచెం నొప్పెట్టాయి. ఇంక ఇప్పుడు ఏంటంటే తెచ్చినవన్నీ అక్కడ పెట్టేసి ఇంక నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాను. ఇంక ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదండి, ఇల్లంతా కూడా క్లీన్ చేయాలి, బెడ్షీట్స్ మడత పెట్టాలి, బట్టలు వెళ్ళేటప్పుడు మిషన్లో బట్టలు వేసి వెళ్ళాను. సో ఇప్పుడు ఆ బట్టలన్నీ కూడా ఆరబెట్టేసి నేను కూడా స్నానం చేసేసి టిఫిన్ చేసేసాను. సో ఇప్పుడు టైం అయితే టెన్ అయ్యింది. ఇంకా గిన్నెలు కూడా కడగలేదు, మా మేడ్ రాలేదండి ఇంకానా. సో ఇంకా టూ డేస్ పడుతుందంట ఆవిడ రావడానికి. నాకైతే అసలు ఎంత చిరాకుగా ఉందో అంటే నిజం చెప్తున్నాను కదా, అసలు చేసుకోలేకపోతున్నాను. కానీ ఏం చేస్తాం, తప్పదు. సో గిన్నెలు కడగాలి, అందుకే ముందు ఫ్రెష్ అయిపోయి టిఫిన్ తినేసాను. ఇప్పుడు ఏంటంటే ఇంటి దగ్గరికి ఉల్లిపాయలు వచ్చాయి. రైతు బజార్లో ఉల్లిపాయలు కొనలేదు, ఎందుకంటే నేను ఎప్పుడు ఉల్లిపాయలు కొన్నా కనీసం త్రీ కేజెస్ కొంటాను. అయితే ఇప్పుడు అన్నీ నేను మోయలేను కదా, అయితే ఇంటి దగ్గరికి వచ్చాయన్నమాట. సో బాగా తగ్గాయండి రేట్లు అయితే. వందకి ఏడు కేజీలు ఇచ్చారండి. మామూలుగా మొన్నటి వరకు ఫార్టీ రూపీస్ ఉన్నాయి ఉల్లిపాయలు. సో ఇప్పుడు బాగానే తగ్గాయనిపించింది. సో మళ్ళీ ఎక్కడ పెరిగిపోతాయి అని చెప్పి ఒక వంద రూపాయలకైతే కొనేసాను, అంటే ఒక ఏడు కేజీలు. అయితే కొంచెం తడిగా ఉన్నాయి ఉల్లిపాయలు. సో ఏం చేశానంటే ఆ ఉల్లిపాయలు కొంచెం డ్రైగా ఉన్నవేమో ఇంట్లో పెట్టుకొని మిగతా అన్నీ కూడా మేడ మీద ప్లేట్లో పెట్టేశాను. కొంచెం ఎండితే ఆ తర్వాత వాడుకోవచ్చు కదా అని. ఎందుకంటే తడిగా ఉంటే బూజు పట్టేసి ఆహ్, బాగా పాడైపోతాయి. అందుకని కొంచెంసేపు ఎండలో పెట్టాను. అలానే ఎక్కువసేపు ఎండలో పెట్టకూడదండి. ఒక అంటే ఈవినింగ్ అయ్యే అప్పటికి తీసేసి మళ్ళీ లోపల పెట్టాలి. అలా ఒక టూ డేస్ కనుక పెట్టాము అంటే కొంచెం డ్రై అవుతాయి గదా! అందుకని మేడ మీద పెట్టాను. ఇంకా అవి ప పైన పెట్టేసొచ్చి ఇంక అన్ని కాయగూరలన్నీ సర్దుకుంటా ఉన్నానండి. ఆ తెచ్చిన కాయగూరలన్నీని. ఎక్కువగా క్యారెట్ తెచ్చాను. క్యారెట్ కూడా రేటు తగ్గిందండి. ట్వంటీ రూపీస్ ఉన్నాయి కేజీ క్యారెటు. నాకైతే టూ కేజీస్ తీసుకోవాలనిపించింది. పిల్లలు తింటారు క్యారెట్ బానే. పచ్చి క్యారెట్ తింటారు. కాకపోతే బరువు మోయలేనని చెప్పి ఇంకా కేజీయే తెచ్చాను. భలే ఉన్నాయన్నమాట. చాలా ఫ్రెష్‌గున్నాయి. ఇంకో కాలీఫ్లవర్ కూడా చాలా బావుందండి. ట్వంటీ ఫైవ్ రూపీస్‌కి ఒకటిచ్చారు. ఒక పెద్ద పువ్విచ్చారు. అది కూడా నాకైతే భలే నచ్చింది. అది కూడా రెండు కొనాలనిపించింది గానీ మోయలేనేమో అంటే బ్యాగ్ కూడా రెండు పట్టుకెళ్ళలేదు. ఒక బ్యాగే పట్టుకెళ్ళాను. సో, ఇంక సరిపోవు గదా అని చెప్పి అన్నీ ఒక్కొక్కటే తెచ్చాను. కాలీఫ్లవర్ ఒకటి, ఒక కేజీ క్యారెట్టు, ఇంకా తోటకూర, తర్వాత కొత్తిమీర కూడా ఐదు కట్టలు పది రూపాయలకి ఇచ్చారండి. మీడియం సైజ్ కట్టలు. సరేలే కొ- కొత్తిమీర పచ్చడి చేసుకుందాం అని చెప్పి తెచ్చుకున్నాను. ఇంకా కాకరకాయ తెచ్చుకున్నాను. కాకరకాయ వేపుడు చేసుకుందామని. వంకాయలు కూడా రేటు తగ్గాయి. ఆహ్, వంకాయలు కూడా ట్వంటీ టూ రూపీస్ అనుకుంటా కేజీ వంకాయలు. సో, అవన్నీ తెచ్చాననమాట. వంకాయ, క్యారెట్, చిక్కుడుగాయలు ఇంకా అవన్నీ తెచ్చాను. అయితే ఇంక ఇవాళ మీకు మంచి రెసిపీస్ అనమాట. వంకాయ తోటి వంకాయ మసాలా వేపుడు భలే ఉంటదండి అసలు. మనం ఫిష్ ఫ్రై లాగే చేశాను వంకాయని. పెద్ద పెద్ద వంకాయలు తెచ్చాను అందుకే. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మంచి mango soomthi కూడా చేశాను. Mango soomthi అంటున్నావు, మ్యాంగో ఎక్కడిదక్కా ఈ టైంలో అని మీరు అనుకోవచ్చు కదా! సో, నా దగ్గర మ్యాంగో స్టోర్ చేసుకుంటాను నేను. సో, మ్యాంగోస్ ఉన్నాయని మ్యాంగోస్ ఆహ్, ప్యూరీ అదే మ్యాంగో ప్యూరీ తోటి mango soomthi అయితే చేశాను. ఇంకా వచ్చేసి thotakura ఆహ్, టమాటా కర్రీ అయితే చేశాననమాట. బావుంటాయి అన్నీ వెజ్ కర్రీసేలెండి. చూస్తూ ఉండండి, చూపిస్తాను రెసిపీస్ కూడానా. సో, ఇంక ఇలా కాయగూరలన్నీ సర్దేశాను. అయితే ఇంకా మీకు చెప్పాను కదా! Mango soomthi అని చెప్పి. ఫస్ట్ అయితే పాలని ఒక అర లీటర్ పాలు అంటే ఒక ప్యాకెట్ పాలని బాగా మరిగించుకోవాలి. మరుగుతూ ఉన్న పాలల్లో మీరు తినే స్వీట్‌ని బట్టి నేనైతే ఒక గ్లాసు షు- షుగర్ వేసుకున్నాను పంచదార. ఆ! వేసుకున్న తర్వాత ఇదొచ్చేసి కార్న్ ఫ్లోర్ అండి. హాఫ్ లీటర్ పాలకి ఒక త్రీ స్పూన్స్ కార్న్ ఫ్లోర్ అయితే తీసుకొని బాగా ఇలాగ వాటర్ వేసుకొని కలిపేయాలి. త్రీ స్పూన్స్ అయితే వేసుకోండి ఖచ్చితంగా కార్న్ ఫ్లోరు. అప్పుడే మనకి స్మూతీ అనేది కొంచెం సాఫ్ట్‌గా వస్తదనమాట. సో, ఆ కార్న్ ఫ్లోర్‌ని ఇలాగ పాలల్లో వేసేస్తే ఇదిగోండి చూసారు కదా! మనకి ఇలాగా థిక్ క్రీమ్‌లాగా అయిపోయింది చూసారా? ఇప్పుడు మీ దగ్గర కనుక ఉంటే వెనిలా ఎసెన్స్ వేసుకోండి. ఆ తర్వాత మీకు మీరు తినే ఫ్లేవర్‌ని బట్టి, ఈరోజు నేను మ్యాంగో ఫ్లేవర్ చేస్తున్నాను కాబట్టి ఇంకా అందులో నేనేం ఫ్లేవర్స్ యాడ్ చేయట్లేదు. ఆహ్, మీరు ఒకవేళ చాక్లెట్, చాక్లెట్ తినాలి అనిపిస్తే దాంట్లో కోకో పౌడర్ గనుక కలుపుకుంటే, అంటే కొంచెం వెనిలా ఎసెన్స్, కోకో పౌడర్ గనుక వేసుకుంటే మనకి చాక్లెట్ స్మూతీ రెడీ అయిపోద్ది. సో, దాన్నేంటంటే చల్లారిన తర్వాత ఇలాగ మిక్సీలో వేసుకొని బాగా కరిగించుకోవాలి.
సో, ఇప్పుడు నేనేంటి ఇది బేసిక్ అనమాట. అంటే పాలల్లో కార్న్ ఫ్లోర్ కలుపుకోవాలి. కార్న్ ఫ్లోరు, పాలు కలుపుకుంటే మనకి కస్టర్డ్ లాగా తయారైపోద్ది. కాకపోతే బయట నుంచి తెచ్చుకునే కస్టర్డ్ పౌడర్ పౌడర్స్‌లో వాళ్ళు కలర్స్ యాడ్ చేస్తారు. సో, మీరు కావాలి అనుకుంటే ఆహ్, మీకు ఏ కలర్ కావాలో అంటే ఇప్పుడు నేను మ్యాంగో చేస్తున్నాను కదా! So, yellow colour. So, ఒకవేళ మీరు ఆహ్, స్ట్రాబెర్రీ చేసుకుంటే పింక్ కలరు. అలా ఫుడ్ కలర్స్ యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఏ కలర్ యాడ్ చేయలేదు. డైరెక్ట్‌గా ఇంకా అందులో మ్యాంగో పల్ప్ అయితే వేసేసాను. సో, ఒకవేళ మీరు మ్యాంగో ఇప్పుడు దొరకదు కదక్కా అనుకుంటే మీరు దాంట్లో స్ట్రాబెర్రీస్ ఏసుకోవచ్చు. అప్పుడు స్ట్రాబెర్రీ స్మూతీ అయిపోద్ది. ఆహ్, స్ట్రాబెర్రీ లేదు అనుకుంటే సపోటా, లేకపోతే కర్బూజా, లేకపోతే యాపిలు ఇలా ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. స్మూతీ చాలా బావుంటదండి. యాక్చువల్‌గా స్ట్రాబెర్రీ చేద్దాం అనుకున్నాను. కాకపోతే స్ట్రాబెర్రీస్ అయిపోయాయంట. సూపర్ మార్కెట్స్‌లో లేవు. సరే అని చెప్పి ఇంక నా దగ్గర మ్యాంగో పల్ప్ ఉంది గదా! అది గుర్తొచ్చి ఇంక మ్యాంగో పల్ప్‌తో చేస్తున్నాను. సో, ఈ మ్యాంగో పల్ప్ నేను ఆహ్, లాస్ట్ ఇయర్ అదే జూన్‌లో తయారు చేసి పెట్టుకున్నాననమాట. దాదాపుగా సిక్స్ మంత్స్ అయిపోతుంది తయారు చేసి. కానీ అసలు ఏం పాడవలేదు. మ్యాంగోస్ చాలా బావున్నాయనమాట. ఆహ్, మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఇంక టూ మంత్స్‌లో మ్యాంగో సీజన్ వస్తది కదా! అప్పుడు స్టోర్ చేసుకోండి. మ్యాంగోస్ బాగా తక్కువగా దొరికినప్పుడు తెచ్చుకొని ఇలా మ్యాంగో స్టోర్ చేసుకోవచ్చు. సో, కస్టర్డ్ మాత్రం ఏమీ లేదండి. పాలు మరిగించడం, పాలు మరిగాక అందులో ఒక టూ, త్రీ స్పూన్స్ కార్న్ ఫ్లోర్ కలిపేసుకొని పంచదార యాడ్ చేసుకుంటే బేసిక్ కస్టర్డ్ అయితే తయారైపోద్ది. దాంట్లో మీరు ఫ్లేవర్స్ ఏది కావాలనుకుంటే అది, చాక్లేట్ కావాలనుకుంటే కోకో పౌడరు, ఓరియో బిస్కెట్స్ ఉంటాయి కదా! సో, ఓరియో బిట్స్ బిస్కెట్స్ ఏసుకొని మిక్సీ చేసుకుంటే ఆ తర్వాత చాక్లేట్ స్మూతీ రెడీ అయిపోద్ది. తర్వాత స్ట్రాబెర్రీ ఏసుకుంటే స్ట్రాబెర్రీ స్మూతీ అయిపోద్ది. ఇంకా రకరకాల ఫ్రూట్స్ ఏసుకుంటే ఆ స్మూతీస్ అలా రెడీ అవుతాయన్నమాట. చాలా బావుంటదండి. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. యాక్చువల్‌గా ఇది వింటరు. పెద్దగా ఎవరు ఇలాంటివి తాగరు. కాకపోతే ఎందుకో తాగాలనిపించింది చల్లగా. సో, అందుకని చేశానివాళ. సో, ఇంకా ఏంటంటే గిన్నెలున్నాయి కదని చెప్పాను కదండీ! గిన్నెలైతే కడిగేస్తా ఉన్నానండి. ఇంకా మా మెయిడ్ రాలేదు. ఇంకా టైం తీసుకుంటదంట ఆవిడ. ఇంకో టూ డేస్ ఆగొస్తానని చెప్పింది. సో, నాకు మాత్రం అసలు చాలా ఏడుపొచ్చేస్తుంది. ఎందుకంటే పని చాలా ఎక్కువైపోయింది. ఇంక ఈ పని, ఆ పని అన్ని పనులు చేసుకోలేకపోతున్నాను. యూట్యూబ్ వర్క్ అంతా కూడా పెండింగ్ పడిపోతుంది. కామెంట్స్‌కి సరిగ్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఆహ్, సో, మళ్ళీ అంటే ఫీల్ అవుతారు కదా! రిప్లై ఇవ్వకపోతే అని చెప్పి ఇంకా నైట్ అంతా మేలుకొని అట్లా ఇస్తున్నాననమాట కామెంట్స్‌కి రిప్లై అయితే. సో, మీరు కొంచెం అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. మ్యాక్సిమం ఇచ్చేస్తాను. కాకపోతే ఏంటంటే ఆహ్, కొంచెం ఈ పని వల్ల ఈ పని, ఆ పని ఎడిటింగ్ కూడా కొంచెం లేట్ అయిపోతుంది. నాకైతే అసలు నిద్ర ఉండట్లేదండి. నిజంగా చెప్తున్నాను కదా! ఆవిడ ఎప్పుడొస్తదా అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నాను నేనైతే మాత్రం. ఇంకిలా ఆహ్, అప్పటికి కడిగేస్తున్నాను. ఎప్పుడు ఎప్పుడు కడిగినా సరే ఇంకా నాకు అంటే నేను కొంచెం ఎక్కువ రెసిపీస్ అవి చేస్తూ ఉంటాను గదా! సో, లంచ్ బాక్సులు సో, అలా ఎక్కువే పడతాయి నాకు సామాన్లయితే మాత్రం. సో, మా మెయిడ్‌కి నేను సామాన్లేసినా సరే నాకు అవసరమైన గిన్నెలు నేనే కడిగేసుకుంటూ ఉంటాననమాట.
ఎందుకంటే నాకు వంటకి వాటికి అవసరం పడుతూ ఉంటాయి కదా! సో, ఆవిడేంటంటే రోజుకి ఒక పూటే వస్తది. మార్నింగ్ టైమ్ ఒకటే వస్తది. సో, అప్పుడేంటంటే నాకు కావాల్సిన గిన్నెలు అవన్నీ కడిగేస్తాను. పెద్ద గిన్నెలు ఈజీగా కడిగేస్తాను గానీ, ఈ చిన్న చిన్నవుంటాయి గదా! చిన్న చిన్న ప్లేట్లు, కప్పులు, చిన్న చిన్న టీ కప్స్ ఇలాంటివి కడగాలంటే నాకెందుకో <chuckles> చాలా చిరాకొస్తది. కానీ ఇప్పుడు ఆవిడ కోసం అయితే నేను వెయిట్ చేస్తా ఉన్నాను. ఎప్పుడొస్తదా అని చెప్పేసి. ఇంక అలాగా ఇదిగోండి ఇంకా మొత్తానికి గిన్నెలన్నీ కూడా కడిగేశాను. అయితే ఇప్పుడు కొంతసేపయితే నిద్రపోవాలండి నేను. నైట్ నిద్ర లేదు. గిన్నెలు కడిగేసి ఇంక నిద్రపోయాను. ఇంకా మధ్యాహ్నం యాక్చువల్‌గా రెసిపీస్ చేసేద్దాంలే, నైట్‌కి ఎడిటింగ్ వర్క్ పెట్టుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా ఈ పనులన్నీ చేశాక అలసిపోయాను గదా! ఇంక మధ్యాహ్నం అయితే మాత్రం కొంసేపు అన్నం తినేసి నిద్రపోయానండి. అన్నం గూడా ఏం లేదు, పెరుగన్నమే తినేసాను. ఎందుకంటే కర్రీస్ ఏం లేవు. సో, ఇంక ఇవాళ ఏంటంటే నేను నాన్ వెజ్ తినననమాట. సో, ఇంకా అందుకే పెరిగేసుకొని అన్నం తినేసాను. అయితే ఇంక ఇదొచ్చేసి నైట్, నైట్ రెసిపీస్ అనమాట ఇవి చెప్పాలంటే. ఇందాక నేను మీకు mango soomthi చూపించాను కదా! అది కూడా నైట్ రెసిపీయే. కాకపోతే మీకు ముందుగా చూపించాను అంతే. సో, ఇంక ఇక్కడ ఏంటి అంటే వంకాయ మసాలా చేస్తున్నాను. ఇది వేపుడు, వంకాయ మసాలా వేపుడు అనమాట. సో, కొంచెం పెద్ద వంకాయలు తీసుకోండి. గ్రీన్‌వయినా పర్వాలేదు. బ్లూ కలర్‌వి ఉంటాయి కదా! పెద్ద పెద్ద వంకాయలుంటాయి. సో, ఆ వంకాయలు గనుక అయ్యుంటే ఇంకా బావుండేది. ఇంకా చాలా బావుంటాయన్నమాట. కాకపోతే ఇంకా అవి లేవు మార్కెట్‌లో. అందుకని ఈ గ్రీన్ కలర్ వంకాయల్ని కొంచెం పెద్ద సైజు ఉన్నవి తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఇలాగా ఇలా పీసెస్ పీసెస్‌గా కట్ చేసుకున్నాను స్లైసెస్ లాగా. సో, ఇప్పుడు దీనికి మసాలా అయితే రాయాలి. సో, చాలా బావుంటదండి పప్పుచారులోకి, ఆహ్, మజ్జిగ పులుసు ఏదైనా అట్లాంటి వాటికి నంచుకోవడానికి సైడ్ డిషు చాలా బావుంటది. సో, ఎలా అంటే ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక త్రీ స్పూన్స్ శనగపిండి అయితే తీసుకోండి. శనగపిండిలోకి ఒక పావు స్పూన్ ఉప్పు, జీలకర్ర ఒక పావు స్పూను, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, ఆ తర్వాత గరం మసాలా ఒక పావు స్పూను వేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి. ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేయాలన్నమాట. సో, ఈ వంకాయ ప్లేస్‌లో మీరు అరటికాయ, బంగాళదుంప, వంకాయి, ఆ తర్వాత దుంపకూరలు, మనం స్వీట్ పొటాటో ఉంటది కదా! సో, స్వీట్ పొటాటో ఇట్లాంటివన్నీ కలిపి చేసుకోవచ్చనమాట. చాలా బావుంటది. సో, నేను ఎక్కువ పొటాటో తోటి వ- ఆహ్, అరటికాయ తోటి చేస్తూ ఉంటాననమాట. సో, నాకు ఇంకా వంకాయ కూడా అలాగే చేయాలనిపించింది చేస్తా ఉన్నాను. సో, ఇదిగోండి ఇప్పుడు మసాలా అంతా రెడీ చేసుకున్నాం కదా! ఇప్పుడు ఈ వంకాయ ముక్కలకి బాగా పట్టించేయాలన్నమాట అంతే. పట్టించేసి ఒక పది నిమిషాలు చాలు. పది నిమిషాల్లో బాగా ఉప్పు, కారం అన్నీ పట్టేసుకుంటాయి. ఆహ్, ఎక్కువ సేపేం మనం నానబెట్టాల్సిన పని లేదనమాట. సో, శనగపిండి ఎందుకు అంటే మనం పెనం మీద కాల్చుకుంటాం కదా! సో, అప్పుడేంటంటే మసాలా అంతా పెనంకి అంటుకోకపోకుండా శనగపిండి వేసుకున్నాము. మీరు కావాలి అనుకుంటే కార్న్‌ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. కానీ శనగపిండి అయితే రుచిగా ఉంటది. సో, ఇది వెజ్ కాబట్టి ఎక్కువ మసాలా అయితే వేయకండి.
ఆహ్, లైట్‌గా చాలనమాట. మనం మామూలుగా చేపకి, చికెన్‌కి ఎక్కువ వేసుకుంటాం కదా మసాలా. సో, ఇది వంకాయ కాబట్టి అంత ఎక్కువ అయితే వేయలేదు నేను. సో, మసాలా అన్నిటికీ అప్లై చేసేసిన తర్వాత పక్కన పెట్టేసాను. ఇంకా తోటకూర పులుసు అయితే చేస్తున్నాను. ఇది వ హ్మ్, తోటకూర టమాటా అనొచ్చు, లేదా తోటకూర పులుసు, లేదా తోటకూర పుల్లకూర అంటాం యాక్చువల్‌గా. నెల్లూరు సైడ్ చేస్తారు. తోటకూర పుల్లకూర బావుంటది. సో, ఇది తోటకూరని ఒక ఐదారు కట్టల్ని కట్ చేసి పెట్టుకున్నాను. అందులో ఒక రెండు ఆనియన్స్ కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఒక నాలుగు వరకు టమాటాలు వేసుకుంటున్నాను. అన్నీ కొంచెం పెద్ద ముక్కలే. మామూలుగా మీరు కావాలనుకుంటే దీన్ని గిన్నెలో అంటే కడాయిలో కూడా వండుకోవచ్చండి. కాకపోతే కుక్కర్‌లో అనుకోండి టమాటాలు, ఉల్లిపాయలు బాగా మ్యాష్ అయిపోతాయి. పిల్లలైతే ఆహ్, ఏరరనమాట. మామూలుగా ఉల్లిపాయ కనిపించింది, టమాటా కనిపించింది అంటారు. కుక్కర్‌లో వండేస్తే బాగా మ్యాష్ అయిపోతాయి. అందుకే అందులో వండుతాను. సో, ఆ టమాటా, ఉల్లిపాయ వేసేసి పసుపు, ఉప్పు, అర స్పూన్ కారము. ఇదొచ్చేసి పులుసు పొడి. పులుసు పొడి అంటే మీకు ముందు వీడియోలో నేను చూపించాను. అంటే శనగపప్పు, నువ్వుపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ ఫ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకుంటాను. చేపల పులుసులోకి లేదా వంకాయ పులుసు ఇలా పుల్లగూరలో వేసుకుంటే కమ్మగా ఉంటది. అదైతే ఒక, ఒక స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకోండి. చింతపండు కూడా వేసేసుకో, ఎందుకంటే ఇది గోంగూర కాదు కదా పుల్లగా ఉండడానికి, తోటకూర కాబట్టి కొంచెం పులుపు ఉంటే బాగుంటది కాబట్టి ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేస్తే బాగా ఉడికిపోద్ది. అంటే ఒక టూ విజిల్స్ చాలు. యాక్చువల్‌గా టూ కూడా అవసరం లేదు. మీడియం ఫ్లేమ్‌లో ఒక్క విజిల్ పెట్టుకుంటే చాలు. ఇవన్నీ బాగా ఉడికిపోతాయి. ఆ తర్వాత మనం మ్యాషర్ తోటి బాగా మ్యాష్ చేసేసి తాలింపు అయితే పెట్టేసుకోవడమే. సో ఇదిగోండి వంకాయల్ని ఇలా పెనం మీద పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. నాకు మాత్రం ఈ పెనం బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఫాస్ట్‌గా పని అయిపోవాలి అనుకున్నప్పుడు ఏంటంటే మనకి ఇలా కొంచెం పెద్ద పెద్దవిగా <laughs> ఉంటే ఆహ్, త్వరగా అయిపోద్దనమాట పని అనేది. సో ఇలా ఇంక ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వంకాయ తెలుసు కదా కొంచెం సాఫ్ట్‌గా ఉంటది. సో ఉడికిపోతది. ఉడకదు, పచ్చివా పచ్చిగా ఉంటది అట్లా ఏం లేదు, వేగిపోతది. సో అటు ఇటు తిప్పుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, ఒక టూ త్రీ స్పూన్స్ అంతే. స్లోగా బాగా మీడియం ఫ్లేమ్‌లో కానీ లేదా సిమ్‌లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఏ పెనం పెద్ద పెనమే ఉండాల్సిన అవసరం లేదు, మామూలు దోశల పెనం మీద కూడా మనం చేసుకోవచ్చు. సో కుక్కర్ అయితే విజిల్ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసాను కుక్కర్ని. సో అది ప్రెషర్ పోయిన తర్వాత ఇంక దానికైతే తాలింపు పెట్టేసుకోవడమే. ఇదిగోండి చూస్తున్నారు కదా వంకాయ ఫ్రై, వంకాయ మసాలా వేపుడు చాలా అంటే చాలా రుచిగా ఉంటదండి. ఒకసారి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఈ వంకాయ రెసిపీ మాత్రం. చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఇదిగోండి ఫిష్ లాగా ఉంటదన్నమాట. నాకు ఇలా చాలా ఇష్టం యాక్చువల్‌గా ఇలా, ఇలా చూడడం.
చూడ్డానికి కూడా చాలా బావుంటది గదా! ఎవరైనా ఇంటికొచ్చినప్పుడు ఏదైనా కొంచెం కొత్తగా స్పెషల్‌గా ఉంటది రెసిపీ అయితే ట్రై చేయండి. పప్పుచారు చేసినప్పుడు మెయిన్‌గా పప్పుచారు, మజ్జిగ పులుసు, సాంబారు ఇలాంటివి చేసినప్పుడు ఇది భలే ఉంటది. సో, ఇంక ఇలా అన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్‌లో పక్కన పెట్టేసుకున్నాను. ఇది ఉత్తిగా కూడా తినేయొచ్చండి. ఉత్తి నోటితో అంత బావున్నాయనమాట. సో, ఇంక అన్నీ కూడా ఇలా పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత కుక్కర్ ప్రెషర్ పోయింది. సో, ఒకసారి తోటకూర చూద్దాం. ఇదిగోండి తోటకూర, టమాటా, ఉల్లిపాయ అన్నీ బాగా ఉడికిపోయాయి కదా! సో, ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న తర్వాత తిరగమాత పెట్టుకోవడమే. ఇదిగోండి చూస్తున్నారా ఎంత బాగా మ్యాష్ అయిపోయిందో. అంటే ఎక్కడ కూడా మనకి ఉల్లిపాయలు, టమాటాలు అలా తగలట్లేదనమాట. సో, మామూలుగా మా పిల్లలు ఏంటంటే ఆహ్, కడాయిలో వండాననుకోండి, ఎంత కాదన్నా సరే అవి కొంచెం ఉంటాయి. టమాటాలు, ఉల్లిపాయలు ఏంటంటే తినేటప్పుడు తగులుతాయి. సో, వాళ్ళన్నీ తీసి పక్కన పెడతారనమాట. అదే కుక్కర్‌లో అనుకోండి బాగా మ్యాష్ అయిపోతాయి కాబట్టి హ్మ్, డైరెక్ట్‌గా ఇంకా అన్నంలో కలుపుకొని తినేయడమే బావుంటది. సో, ఇదిగోండి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని, ఆవాలు, ఒక పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి పోపు బాగా పెట్టుకోండి, బావుంటది. సో, పోపంతా వేగి అంటే వేగిన తర్వాత ఇందాక మనం చేసి పెట్టుకున్న ఈ తోటకూర పులుసు ఉంది కదా, అందులో వేసేయడమే. చూడండి కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. కొంతమంది పచ్చిమిరపకాయలు వేసి చేసుకుంటారు కారం వేయకుండా, కానీ నేను కారమే వేస్తాను, నాకు ఇలా ఇష్టం అన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనం పప్పు వేసు పప్పు వేసుకుంటే తోటకూర పప్పు అయిపోద్ది. సో, పప్పు లేకుండా చేసుకుంటే తోటకూర పులుసు అయిపోద్ది అనమాట. సో, బాగుంటుందండి, ట్రై చేయండి. నాకు తెలిసి కొంతమందికి తెలిసే ఉంటుందిలేండి రెసిపీ. సో, ఎవరైనా తెలియని వాళ్ళ కోసం అని చెప్పి చూపించాను అనమాట. సో, అయిపోయిందండి, ఇంకా ఇదే అనమాట ఇంక ఇవాల్టి మా రెసిపీస్ అయితే. సో, ఇదే మా నైట్ డిన్నర్లోకి అయితే. ఇంకా ఇది రైస్ అయితే అయిపోయింది. ఇంకా ఇంకా vagnkaya fry కూడా అయిపోయింది. సో, త్వరగా చేసేసాను. ఇంక భోంచేయాలి. భోంచేసిన తర్వాత ఇంకా జ్యూస్ అయితే తాగాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా mango soomthi ఎంత బాగుందో. సో, నిజం చెప్తున్నానండి, ఒకవేళ మీ దగ్గర మ్యాంగోస్ లేకపోతే స్ట్రాబెర్రీతో చేసుకోండి. స్ట్రాబెర్రీతో కూడా చాలా బాగుంటది. యాక్చువల్గా నేను స్ట్రాబెర్రీతోనే చేద్దాం అనుకున్నాను, ఇంకా స్ట్రాబెర్రీస్ దొరకలేదని చెప్పి దీంతో చేశాను. కానీ ఇప్పుడు ఈ ఈ సీజన్లో యాక్చువల్గా స్ట్రాబెర్రీస్ బాగా దొరుకుతాయండి. ఇప్పుడు మనకి వింటర్ కదా, సో ఈ ఈ సీజన్ స్ట్రాబెర్రీస్కి అనమాట. సో ఎవరికైనా దొరికితే మాత్రం ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను ఫ్రెండ్స్. మరి బాయ్ అండి, బాయ్.